ఇల్లందు నియోజకవర్గంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాల కోసం రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించిన ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డికి ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ధన్యవాదాలు తెలిపారు. దీనితో పాటు వంద పడకల ప్రభుత్వ వైద్యశాల పదకొండు కోట్లతో ఐటీఐ ఇల్లందు నియోజకవర్గానికి కేటాయించడం ప్రభుత్వానికి విద్య, వైద్యం మీద ఉన్న ప్రాధాన్యత, ఇల్లందు నియోజకవర్గానికి ఇచ్చిన ప్రత్యేకత, ప్రాధాన్యతను ప్రజలందరూ గమనించాలి అని కోరారు. గత ప్రభుత్వ హయాంలో అది తెచ్చాం, ఇది తెచ్చామని చెప్పడమే కాక రెండు పడక గదులు ఇల్లు కానీ రుణమాఫీ కానీ ఏదీ అమలు చేయలేదన్నారు. ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తూ లబ్ధిదారులకు అందే విధంగా కృషి చేస్తున్నామని ఇల్లందు నియోజకవర్గానికి సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వానికి మరోసారి ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో దొడ్డ డానియల్, పులి సైదులు, డివి సార్, సుదర్శన్ కోరి, జాఫర్, ఏఎంసీ చైర్మన్ రాంబాబు, జవి సాంబా, సూర్యం, చల్లాసీను తదితరులు పాల్గొన్నారు.
విద్యాశాఖ ద్వారా పెద్ద ఎత్తున యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని మరి మన నియోజకవర్గంలో ఇవ్వటం అనేది గిరిజన ప్రాంతాలు, గిరిజన గూడాల్లో మరి చాలా సంతోషం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చినా కూడా మరి గత ప్రభుత్వం చూసినట్టయితే గురుకులాల పేరుతో ఎక్కడ కూడా పక్కా బిల్డింగ్లు లేక మన ఇల్లందు నియోజకవర్గం వచ్చినటువంటి బీసీ గురుకులాన్ని కూడా పక్క నియోజకవర్గానికి పంచినటువంటి పరిస్థితి, పంపించినటువంటి పరిస్థితి ఆనాడు. ఇప్పటికి కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినామని చెప్పి గతంలో ప్రభుత్వాలు ప్రగల్భాలు పలకటం, మరి విద్య మీద దృష్టి పెట్టినట్టయితే వారు ఇచ్చిన గురుకులాలు ఎక్కడ కూడా బిల్డింగులు లేక, మరుగుదొడ్లు లేక, డైనింగ్ టేబుల్ లేక విద్యార్థులందరూ కూడా ఎన్నో అవస్థలు పడే పరిస్థితి మరి ఉండే. మరి ఇప్పటికైనా మన దగ్గర ఉన్నటువంటి మైనార్టీ గురుకులం చూసినట్టయితే ఒక సింగరేణి ప్రైవేటు సంబంధించిన బంగ్లాలనే ఇంకా కొనసాగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత మనందరి ప్రీతం నాయకులు శ్రీ పెద్దలు రేవంత్ రెడ్డి గారు విద్యా వైద్యం మీద పెద్ద పీట వేసి అన్ని ప్రాంతాల్లో కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్తో పాటు వంద పడకల మరి హాస్పిటల్ ఇచ్చిన ఘనత తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మనం ఒక్కసారి ఎల్లందు నియోజక ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నో మాటలు చెప్పి అది ఇచ్చాము ఇది ఇచ్చామని చెప్పేదే తప్ప ఈ ప్రాంతంలో మరి ఎలాంటి అభివృద్ధి లేదు. ఇప్పుడే సుమారు కోటి పాతిక లక్షలతో గ్రామీణ ప్రాంతంలో మరి ఇచ్చినటువంటి రోడ్లని ఇప్పుడే చేసి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది, సుమారు కోటి పాతిక లక్షలతో. ఇలా గెలిచిన వెంటనే ఎన్నో కార్యక్రమాలు గత ప్రభుత్వం ఎలాంటి నిధులను ఖాళీ చేసినటువంటి పరిస్థితుల్లో కూడా మరి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పకుండా ఏదైతే పేద ప్రజలకు మనం మాట ఇచ్చామో ఆ మాట నెరవేర్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో వారు ఇచ్చినట్టు సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీల్లో అన్నిటి కూడా మరి ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి మీరు కూడా సాక్ష్యంగా ఉండాలి. తప్పకుండా ప్రజలకు అందించే ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కానీ, విద్యా వైద్యం మీద ఇచ్చేటువంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా ప్రజలకు చేర్చే విధంగా తమరు కూడా మరి పత్రికా మిత్రులందరూ కూడా పంపించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈనాడు విజ్ఞప్తి చేస్తాను. గత ప్రభుత్వాలు చూశారు, మరి ఈనాడు ప్రభుత్వం కూడా చూశారు. మరి రేపు జరిగేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏంటంటే మేము అన్నీ ఇచ్చామని చెప్పి చెప్పి మరి ఏమీ లేని పరిస్థితి. వారు డబుల్ బెడ్రూమ్ వేయలే, రుణమాఫీ చేయలే, ఇలాంటి బీసీ బంధు అన్నారు, ఏసీ బంధు అన్ని బంధులు కూడా ఒక్క కార్యక్రమం కూడా ప్రజలకు అందించే పరిస్థితి లేదు. అంటే ఏదంటే ఒకటి రైతు బంధు వేసామని చెప్పడం తప్ప మిగతా ఏమి చేయలే. మరి ఈనాడు ఈ ప్రభుత్వం చూసినట్టయితే మేము నిత్యం మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు. కాబట్టి ఎల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. విద్యా వైద్యం మీద పెద్దపీట వేసినటువంటి ఘనత మరి తెలంగాణలో మరి ఎల్లందు పట్టణంలో ఎల్లందు పట్టణం ఎల్లందు నియోజకవర్గంలో ఇంత గొప్ప పథకాన్ని ప్రవేశపెట్టి రెండు వందల కోట్లతో మరి ఈనాడు మనం మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చాం. దాంతోపాటు వంద పడకల ఆసుపత్రి ఎక్కడ లేనటువంటి విధంగా పక్కన మెయిన్ రోడ్లే మన స్థలం కూడా సేకరించడం జరిగింది. దాంతోపాటు పన్నెండో తరగతి వరకు చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ ప్రాంతం సింగరేణి పరిశ్రమలో ఉన్న ప్రాంతం కాబట్టి ఐటీఐ కూడా తెచ్చుకుని పదకొండు కోట్లతో ఐటీఐని కూడా మనం ఈ ప్రాంతాన్ని తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా గతంలో ఉన్న ప్రభుత్వం ఏం చేసింది, నిరంతరం రోడ్లు అనేటివి సంక్షేమ పథకాలు అంటే కంప్లీట్ ఎప్పుడు వచ్చేటివి. కానీ ఈనాడు ఈ ప్రభుత్వం తీసుకున్నది ఏంటి, పక్కడబందిగా పర్మనెంట్గా సొల్యూషన్ ఇది ప్రజలకు ఉపయోగపడేది. హాస్పిటల్ కావచ్చు, అదేవిధంగా ఐటీఐ కావచ్చు, అదేవిధంగా మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, ఇవి నిరంతరం ప్రజలకి ఉపయోగపడేటి, అందుబాటులో ఉండేటివి. కాబట్టి ఒక్కసారి ప్రజలతో పాటు పత్రికా మిత్రులు కూడా ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు చేర్చాలంటే మధ్యవర్తి మీరే కాబట్టి తప్పకుండా అన్ని ప్రాంతాలకు చేర్చే విధంగా మరి మన పేపర్ మిత్రులందరూ కూడా చర్యలు తీసుకోవాలి. మరి ఎల్లందు నియోజకవర్గం నుంచి ఎల్లందు నియోజకవర్గ ప్రజలందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఈ మూడు కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా జిల్లా మంత్రి డిప్యూటీ సీఎం భట్టి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఏదైతే సంవత్సరం కాలంలో ఇంత గొప్ప మరి పథకాలు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ.